మరి ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఊర్లలో పరిస్థితి ఏంది?
నీళ్ళు పుష్కలం అయ్యాల.
రేవంత్ పాలన గురించి ఏమనుకుంటారు?
revanth reddy గారి పరిపాలనలో తండలో కొంచెం మంచినీళ్ళు కాదు కానీ స్నానం చేద్దామన్నా నీళ్ళు దొరకట్లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ గాబులలో పోయి చూద్దాం, ఒక్క గాబులో బిందెడు నీళ్ళు కూడా దొరకట్లేవు.
హ్మ్. హ్మ్. బిందె నీళ్ళు కూడా దొరకలేవా? ఆ!
అంత ఘోరమైన పరిస్థితి ఉంది ఇక్కడ.
ఎందుకని?
బోర్లు ఎండుకోపోయినాయి.
బోర్లు ఎండిపోయినాయి, కాలువ లేక.
ఆ! ఆ!
ఈ గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా సరిగా సప్లై, పంచాయతీ సెక్రటరీ కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ రోజుకు ఒక ట్యాంకర్ తీసుకొని మామూలుగా బిందె స్నానాలే పోసిపోతున్నారు.
హ్మ్. స్నానాలకు ట్యాంకర్లు తెచ్చి పోసిపోతురా?
అవును అవును అవును.
ట్యాంకరే వస్తున్నాయి.
ఇంత దారుణంగా ఉంది. ఏ ఊరు ఇది?
ఎంత దారుణం. ఇదిలా బాగుతుండ, ఇదిలా బాగుతుండ,
ఆ? ఆ! ఇంత దారుణంగా ఉందా?
ఎంత దారుణంగా ఉంది ఇక్కడ.
నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
సక్రమం అండి.
ఏం పని చేస్తున్నారు మరి?
నేను స్కూల్లో మామూలుగా వంట చేస్తుంటా నేను.
ఆహా!
అయితే ఇప్పుడు దాకా కూడా మాకు స్కూల్లో వంట బిల్లులు కానీ జీతాలు కానీ ఏం లేవండి.
ఆ!
kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు కొంచెం బిల్లులు, వంట బిల్లులు కానీ జీతాలు కానీ మంచిగా సమయానికి అందినాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన కానీ మాకు జీతాలు లేవు, బిల్లులు లేవండి.
ఇప్పుడు ఎలక్షన్‌లు ఇప్పుడు మేము కూడా మొత్తం తిరిగినాం. మరి మొత్తం kcr అయ్యాలని తిట్టిర్రు. మళ్ళీ ఇవాళనేమో గయాల ఆయన మంచిగా ఇచ్చిందని ఇవాళ చెప్తున్నాను. మరి అయాల మీరు కూడా ఉద్యమం చేసిర్రుగా, మాకు మెస్సు బిల్లులు అవి కూరగాయలకు బిల్లులు పెంచాలి అన్నీ చెప్పిర్రు.
మా మెస్ బిల్లులు కావాలని
మీరు కూడా ధర్నాలు చేసిర్రుగా.
ధర్నా చేసినాం మేము కూడా.
suryapet DO office ముందర ధర్నాలు చేసిర్రు, కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నాలు చేసిర్రు, అన్నీ చేసిర్రు. మరి ఇవాళ మళ్ళీ వచ్చి మళ్ళీ ఆయన మంచిగా ఇచ్చిండు ఈయన మంచిగా ఇస్తలే అంటారు ఏంది?
మాకు ఏంది రాకునే లేదు, మాకు నీళ్ళు రాలే, కాలువ వస్తే చాలు మాకు.
ఈయన ప్రతి నెల 1వ తారీఖులో ఇస్తా అని చెప్పిన మాట ఇచ్చిండు కదా.
ఆ!
మా గారడి మాటలు చెప్పి గద్దెక్కి కూర్చున్నాడు.
ఆ!
కానీ ఇప్పుడు దాకా జీతాలు బిల్లులు గారడి మాటలు ఇవన్నీ చేసింది revanth reddy గారు.
ఎన్ని గారడి మాటలేనా? మరి అయ్యేటనా మీరు? మరి మీరు
అవి ఎప్పుడో జనాలందరూ పిచ్చోళ్ళే చేసినారు, ఆయన పిచ్చోళ్ళే చేసినారు,
జనాలంతా పిచ్చోళ్ళే చేసిరా?
ఇస్తాడు అన్నట్టుగా వేసిండు.
ఇస్తాడని చేసినారు.
మరి kcr ఎందుకు తిట్టిరు అయ్యాల?
అప్పుడు ఎవరు తెలియనివాడు తిట్టినాడు ఆయన.
ఎందుకు బొచ్చెడు మంది తిట్టిర్రు.
అదే ఇప్పుడు ఆయన
ఇప్పుడైతే మీకు అయ్యాలనే మంచిగా ఉన్నట్టు అనిపిస్తుందా?
ప్రభుత్వం మంచిగా ఉందనిపించింది.
మరి ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఊర్లలో పరిస్థితి ఏంది?
నీళ్ళు పుష్కలం అయ్యాల.
రేవంత్ పాలన గురించి ఏమనుకుంటారు?
revanth reddy గారి పరిపాలనలో తండలో కొంచెం మంచినీళ్ళు కాదు కానీ స్నానం చేద్దామన్నా నీళ్ళు దొరకట్లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ గాబులలో పోయి చూద్దాం, ఒక్క గాబులో బిందెడు నీళ్ళు కూడా దొరకట్లేవు.
హ్మ్. హ్మ్. బిందె నీళ్ళు కూడా దొరకలేవా? ఆ!
అంత ఘోరమైన పరిస్థితి ఉంది ఇక్కడ.
ఎందుకని?
బోర్లు ఎండుకోపోయినాయి.
బోర్లు ఎండిపోయినాయి, కాలువ లేక.
ఆ! ఆ!
ఈ గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా సరిగా సప్లై, పంచాయతీ సెక్రటరీ కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ రోజుకు ఒక ట్యాంకర్ తీసుకొని మామూలుగా బిందె స్నానాలే పోసిపోతున్నారు.
హ్మ్. స్నానాలకు ట్యాంకర్లు తెచ్చి పోసిపోతురా?
అవును అవును అవును.
ట్యాంకరే వస్తున్నాయి
ఇంత దారుణంగా ఉంది. ఏ ఊరు ఇది?
ఎంత దారుణం. ఇదిలా బాగుతుండ, ఇదిలా బాగుతుండ,
ఆ? ఆ! ఇంత దారుణంగా ఉందా?
ఎంత దారుణంగా ఉంది ఇక్కడ
ట్యాంకర్తోనే పోస్తారు.
స్నానాలు చేస్తానికి ట్యాంకర్లో నీళ్ళు తెచ్చి పోస్తుర్రు.
ట్యాంకర్ల.
ట్యాంకర్ కూడా ఈడనే ఉంది.
మరి మీ ఎమ్మెల్యేకి చెప్పలే ఈడ?
ఎమ్మెల్యే
సారు. అది నోరు ఉన్నోళ్ళకే పోస్తుర్రు, నా సొండోళ్ళు నోరు లేలోకి అసలే పోయట్లే,
ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు, ఎట పోయారమ్మా నువ్వు?
పోయట్లే సార్.
గారు కూడా మొన్న 3 బోర్లు శాంక్షన్ చేసిందని చెప్పినారు.
గట్టిగా మాట్లాడంటే ఎట్లా మాట్లాడతాం? వాళ్ళ ఇప్పుడు చెల్లిపాటు
2 బోర్లు
2
అవుతుంది.
శాంక్షన్ చేసిన.
బోర్లు శాంక్షన్ అని చెప్పినారు ఎమ్మెల్యే గారు కూడా. ఇప్పుడు దాకా కూడా ఈ బోర్లు వేయించి రోజులు లేదు చేసినారు లేదు.
ఎవరు uttam పద్మావతి చెప్పింది.
ధోకిని
మీ ఊళ్ళో అయితే నీళ్ళ సమస్య ఉంది,
చాలా సమస్య, నీళ్ళ సమస్య మామూలు లేదు, కొరత కాదు.
మరి పంట పొలాలు గిట్ట ఎట్టుంది పరిస్థితి? మరి స్నానానికే లేవంటారు మరి ఈడ.
అన్ని ఎండుకుపోయినాయి, పంట అన్ని చదువుకున్నాయి, పొలాలు అన్ని చదువుకుపోయినాయి, పొలాలు పోయినాయి.
కాలువ కాస ఆ వీడియో చూపి కాలువ రావాలి మాకు.
కాలువ రావాలా?
కాలువ రావాలి.
ఇవాళ 5 రోజుల నుంచి చెప్తున్నారు వచ్చే ఇగ వచ్చే ఇగ వచ్చే కాలువ నీళ్ళు పత్తలేవు.
నమ్ముతురా?
మాకైతే నమ్మకం లేదు.
అయితే వస్తున్నాయి అంటారు, suryapet దాటినాయి అంటారు.
ఏదైనా రైతులకైతే ఇబ్బంది అయితే అంటే మీకైతే ఇంకా మీ ఊళ్ళో నీళ్ళ స్నానానికి కూడా ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బందులు ఇక్కడ.
చాలా ఘోరం నీళ్ళు.
మా కాలువ వస్తే బర్రెలు మేకలు గొర్రెలు.
నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
నా పేరా మోతిలాల్ అండి.
మోతిలాల్ గారు, మరి ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రి అయ్యి 100 రోజులు అయింది. ఈ ఎమ్మెల్యే ఎన్నికలు ఎప్పుడు ఎగిరి గంతులేసిరు ఒక్కొక్కరు, kcr అయితే గద్దె దించిరు.
అవును.
మరి ఇప్పుడు revanth reddy పాలన ఎట్టుంది మాకు?
ఇప్పుడు కరెంటు కూడా కోతే వస్తుంది, కాలువ నీళ్ళు కూడా లేకనే పొలాలన్నీ ఎండిపోయినాయి, మొత్తం ఎండిపోతున్నాయి.
పొలాలన్నీ ఎండిపోతున్నాయి,
2 ఎకరాలు చేసినోని 3 ఎకరాలు చేసినోని ఒక మడి అర మడి కూడా లేకుండా ఎండిపోయినాయి మొత్తం. ఇక చాలా బాధపడుతున్నారు రైతులు.
రైతులు అయితే బాధపడుతున్నారు. ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మేము 3 ఎకరాలు వేసినామండి.
3 ఎకరాలు వేసినాం. మరి ఎందుకు బోర్లు లేవా ఈడ?
బోర్లు ఉంటే బోర్లు కూడా పోయినాయి, బావి కూడా ఎండిపోయింది,
బోర్లు కూడా పోయినాయి, బావి కూడా ఎండిపోయింది,
నీళ్ళు లేకుండా అయిపోయింది.
ఎట్లా మరి ఇప్పుడు revanth reddy ఏం చేయాలి?
ఏం చేస్తాడు? కాలువ నీళ్ళు ఇస్తాడు అంటే ఇప్పుడు దాకా ఇయ్యలే. ఇప్పుడు 15 రోజులు అయిపోయింది. కాలువ ఇచ్చి బంద్ అయ్యి ఇప్పుడు 15-16 రోజులు అయింది. ఇంత మటుకు నీళ్ళు లేవు, ఏమి లేవు. కంప్లీట్గా పొలాలన్నీ దగ్గరికి వచ్చేసినాయి ఇప్పుడు.
పొలాలన్నీ దగ్గరగా ఉన్నాయి.
అవును.
మరి ఇప్పుడు kcr ఉన్నప్పుడేమో ఒక్కొక్కరు, ఇప్పుడు ఇదే మండలం ఇది, ఇప్పుడు ఏ మండలం ఇది?
మునగాల మండలం.
మునగాల మండలం. ఇప్పుడు మరి ఈ మండలాలన్నిట్లల్లా మరి ప్రతి ఒక్కరు కూడా తిట్టిరుగా, ఏది మాకు దళిత బంద్ ఇవ్వలేదు, గిరిజన బంద్ ఇవ్వలేదు, అది ఇది అని అన్ని తిట్లు తిట్టిరు. మరి ఇవాళ వచ్చేసరికి మళ్ళా ఇప్పుడు revanth reddy ఇస్తలేడు అంటారు ఏంది?
ఇప్పుడు 6 గ్యారెంటీలు అన్న దాంట్లో కూడా ఏమి ఇచ్చిండు? ఇప్పుడు ఏమి ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, ఇంకా కొంతమందికి బండి రాలేదు, పోతే రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చేయలేదు. ఈ ఆడలకు 2500 అని అవి కూడా రాలేదు. ఏది సక్రంగా ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలే. ఇంతవరకు ఏం కావాలి? ఇండ్లు అని ఇండ్లు కూడా లేవు ఇప్పుడు. అవి మరి
నమ్ముతురా మరి ఇస్తారు అనుకుంటారా ఇప్పుడు ఇవన్నీ?
ఇస్తాడనే ఇయ్యాలనే నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించినాం. ఇక మరి ఇక ఆయన ఇచ్చేదేందో పోయేదేందో.
పొలం ఎండిపోయిందని నువ్వే అంటున్నావు మరి.
మరి ఎండిపోయింది, మరి కాలువ నీళ్ళు లేక ఎండిపోయింది, బోర్లు ఎండిపోయినాయి, బావులు ఎండిపోయినాయి, నీళ్ళు లేవు. మంచిలు కూడా ఊళ్ళో మంచిలు కూడా లేవు. మరి యాడి లేక కుండలన్నీ పూస్తాయి ఉన్నాయి, ఊళ్ళో బోరు కూడా ఎండిపోయింది.
మంచినీళ్ళు కూడా వస్తలేవా? మొత్తానికైతే ఇట్లయింది.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏం అడుగుతారు మీరు? ఇప్పుడు ఒకవేళ revanth reddy వచ్చింది
కాయ కచావు
ఇక అడిగేది ఏముంది, ఆ కాలనీలు ఇస్తే కొద్దిగా దాంట్లో బొంట్లో కోసుకుంటాం,
అనుకో మీ కాడికి.
ఏది కాదు సార్, మా కాలనీలు రావాలి.
రావాలి. ఏ నీళ్ళు లేవు, ఏమి లేవు
మా కాలనీలు వస్తేనే మేము బతుకుతాం, లేకుంటే మా బతికే లేదు, మా బతికే లేదు. మేము అసలు ఉండాలని కూడా మాకు స్థానం లేకుండా అవుతున్నాం మేము.
అవుతుంది.
అట్ట ఉంది మా పరిస్థితి.
ఎన్ని ఎకరాలు వేసిర్రు మీరు? మీరు ఎన్ని ఎకరాలు వేసిరమ్మా?
వాళ్ళు 10 10
మేమా ఒక్కడ 12, ఒక్కడ 6, ఒక్కడ 6,
12
12 ఎకరాలు
ఇటు 12 ఎకరాలు వేసిన, ఇటు ఒక 3 ఎకరాలు పిల్లగాళ్ళ పేరు మీద ఉందిలే.
ఎకరాలు వేసినావు.
మొత్తం
ఏమైంది మరి ఇప్పుడు? మరి నీళ్ళు రావట్లేవా?
నీళ్ళు లేవు, బోర్లు ఎండిపోయినాయి, బాయిలు ఎండిపోయినాయి. కాలా వస్తుందని మేము కాలా నీళ్ళకి నమ్మి మేము వేసినాం, నమ్ముకున్నాం.
కాలువ నమ్ముకురు.
చెరుకు మోటార్ వేస్తే కూడా
ఎన్ని లక్షలు పెట్టిరు పెట్టుబడి?
ఈ బాగానే 3 లక్షలు అయినాయి అక్కడ బావి దగ్గర 3 అయినా, ఈడ ఒక లక్ష, 4 లక్షలు 5 లక్షలు పెట్టినాం ఇద్దరు కొడుకులు.
పెట్టుబడి.
పెట్టుబడి
మరి ఇప్పుడు రైతు బంధు వస్తూనే ఉందంటగా, మంచిగానే ఉంటుంది కదా మరి రైతు రాలేదా?
ఏం మాకు రాలేదయ్యా, ఎందుకో రాలేదు.
5 ఎకరాలు ఉన్న వాళ్ళకే రైతు బంధు.
అవి కూడా రాలే సరిగా.
రైతు బంధు 5 ఎకరాలే ఉంది, 6 ఎకరాలే ఉంది, రాలే. మా నీ కొడుకు పేరు మీద కానీ నా పేరు మీద ఒక 2 ఎకరాలు
ఎకరం 6 ఎకరం వాళ్ళకే పడ్డాయి, 2 ఎకరాల వాళ్ళకి పడలేదు.
మొత్తానికైతే రాలే. మరి నీళ్ళు వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు.
రాలే అయ్యా. నీళ్ళు వస్తే మాకు ఈ రైతు బంధు కాదు, మాకు నీళ్ళు వస్తే సంతోషం ఉంటాం అని అనుకున్నాం.
ఇప్పుడు మా పోయినసారి ఓటుకి ఎంత తీసుకున్నారు చెప్పండి?
కాయిందోయినా డైకర్ సార్
వడ్డాయి వాతకారు
ఓటు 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 వేసినప్పుడు ఎంత తీసుకున్నారు ఓటుకి?
ఓటుకే
ఓటుకి ఏం తీసుకోలే అయ్యా, మేము తీసుకోలే.
తీసుకోలేదా అసలుకే?
నాకెవరు ఇయ్యలే, ఈ పార్టీ వాళ్ళు ఇయ్యలే, ఆ పార్టీ వాళ్ళు ఇయ్యలే.
ఏ పార్టీ లేదు. ఇయ్యకుంటే మంచిదే, ఎందుకంటే వాళ్ళు ఓటు.
ఏయ్ మేము తీసుకోలే, ఎప్పుడు తీసుకోము మేము, ఇప్పుడు కాదు, ఏ హాయి వచ్చినా ఏది వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా మేము తీసుకోము.
రేపు మరి ఓట్లకు వస్తారు, నెల రోజులు కూడా లేదు, మళ్ళీ నెల 15 రోజులు ఉంది.
మేము తీసుకోలే. ఏం ఇప్పుడు వచ్చినాడు ఏం చేస్తాడు కానీ మేము తీసుకోలే.
పార్లమెంట్ ఎలక్షన్ల కోసం వస్తారు మీ కాడికి. మరి రేపు అడుగుతారా నీళ్ళ గురించి?
అడుగుతాం, మాకేం భయమా, అడగకుండా ఉంటామయ్యా, అడగకుండా ఉంటామా మేము?
అదే అదే.
మాకన్నీ బోర్లు బాయిలు ఎండ ఎండ పెట్టిండు కాంగ్రెస్, మాకేం అప్పు పెట్టిండు, మాకేం చేసిండు, అట్ట ఉంది.
మరి ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఊర్లలో పరిస్థితి ఏంది?
నీళ్ళు పుష్కలం అయ్యాల.
రేవంత్ పాలన గురించి ఏమనుకుంటారు?
revanth reddy గారి పరిపాలనలో తండలో కొంచెం మంచి నీళ్లు కాదు కానీ స్నానం చేద్దామన్నా నీళ్లు దొరకట్లేవు. ఇప్పుడు ఇక్కడ గాబులలో పోయి చూద్దాం, ఒక్క గాబులో బిందెడు నీళ్ళు కూడా దొరకట్లేవు.
బిందె నీళ్ళు కూడా దొరకలేవా?
అంత ఘోరమైన పరిస్థితి ఉంది ఇక్కడ.
ఎందుకని?
బోర్లు ఎండుకోపోయినాయి.
బోర్లు ఎండిపోయినాయి, కాలువ లేక.
ఈ గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా సరిగా సప్లై, పంచాయతీ సెక్రటరీ కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ రోజుకు ఒక ట్యాంకర్ తీసుకొని మామూలుగా బిందె స్నానాలే పోసిపోతున్నారు.
స్నానాలకు ట్యాంకర్లు తెచ్చి పోసిపోతురా?
అవును అవును అవును.
ట్యాంకరే వస్తున్నాయి.
ఇంత దారుణంగా ఉంది. ఏ ఊరు ఇది?
ఎంత దారుణం, ఇదిలా వాగుతుండ, ఇదిలా వాగుతుండ,
ఇంత దారుణంగా ఉందా?
ఎంత దారుణంగా ఉంది ఇక్కడ.